దేవుడెలా ఉంటాడని ఎవరైనా అడిగితే మా అన్నలా ఉంటాడని అంటాను నేను. అనురాగమెలా ఉంటుందని ఎవరైనా అడిగితే మా చెల్లిలా ఉంటుందని అంటాను నేను. ఇదైతే మా అన్నయ్య నాది టైట్లు. మా అన్నయ్యలు నలుగురు నాకు, కానీ చాలా అనురాగంగా ఉండేవాళ్ళమే. కానీ అన్నయ్య వాళ్ళు కోప్పడతారు, బాగా ప్రేమిస్తారు కదా. కోప్పడటం వాళ్ళకి అది హక్కు, అది నా చెల్లెలు కాబట్టే కోప్పడతాను అన్న భావనతో కోప్పడతారు. కొంతమంది చెల్లెళ్ళు సర్దుకుపోయే స్వభావాలు ఉండవు. ఆ సర్దుకుపోయే స్వభావాలు ఉన్న చెల్లెలు ఎప్పుడూ ధనవంతురాలు. అవునంటారా కాదంటారా? ప్రౌడ్గా ఉన్నారనుకో, సర్దుకుపోలేదనుకో, ఎప్పుడూ కొరతే. పుట్టింటికి వెళ్ళలేని కొరత, అన్నయ్యోళ్ళు మాట్లాడలేదని కొరత, వదినమ్మ మాట్లాడలేదని కొరత. అన్నయ్యలే కాదండి ఓయ్, వదినమ్మలు కూడా పలకపోతే కూడా బాధే. నేను అందుకే ఎవరితో పగగా ఉండను. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. వాళ్ళు పలకరించకపోయినా మనం పలకరించుకోవాలి. ఎలా ఉన్నారు వదిన, బాగున్నారా అన్నామనుకో, ఎంత తృప్తిగా ఉంటుందో వాళ్ళకి. వాళ్ళు అలిగినా మనమేనా పలకరించామనుకో సమస్య క్లియర్ అయిపోయింది. ఏ వాళ్ళే పలకరియాలి ఊరికి పోయినా కానీ అనుకున్నాం అనుకో. నేనైతే ఇక్కడున్నా ఎక్కడున్నా ఊరికాడకి వెళ్ళినా మా వదినోళ్ళు ఒకలా నన్ను చూసి చూడనట్టు వాళ్ళు వెళ్ళిపోతున్నా వదినా వదినా అని పిలుచుకుంటా. అమ్మాయి వనజీ ఎప్పుడు వచ్చావు అని మా వదినోళ్ళు నన్ను కంపల్సరిగా పలకరియాల్సిందే. ఎందుకంటే నా దేవుడు ఏమన్నాడు, తనకు తాను తగ్గించుకున్న వాళ్ళని హెచ్చించ బండిస్తానన్నాడు. మనకు మనం తగ్గించుకున్నాం అనుకో, మనం హెచ్చించబడతాం. మనం ఒక్కసారి వదినా బాగున్నా వదినా అని పలకరిస్తే చాలిక వచ్చి బోల్డ్ అని కబుర్లు చదువుతారు మన వదినలు. మన అన్నయ్యలు కూడా అంతే. అన్నయ్యే పలకట్లేదులే అని మనం నెగ్లెక్ట్ చేసామనుకో ఇంక అంతే దూరం అయిపోతాం. అందుకే ఒకవేళ మా అన్నయ్య నేను అరుచుకున్నప్పుడు మా పిల్లలు విని మామయ్య ఏందమ్మా అన్న అంటారు. ఏ ఈసారి మామయ్య మామయ్యతో నువ్వు పలకవా, నేను పలకను మామయ్యతో అంటాను కదా, అయితే మేము కూడా పలకంలే అనేవాళ్ళు చిన్నప్పుడు. రేయ్ మీకేం పని, మా అన్న చెల్లెళ్ళు మేము అరుచుకుంటాం, మా ఇష్టం, మీరు ఏడగానొచ్చిన మామయ్య వాళ్ళని బాగుండవు మామయ్య అని పలకరియాల.
మా అన్నయ్యని ఏంద్రే, మా తమ్ముళ్ళని ఏంద్రే తక్కువ అంచనా వేస్తున్నారు అని నేను గది మీదాన్ని. అమ్మో ఏందమ్మా నువ్వు ఎట్ట ఏడుతావు, మళ్ళీ మామయ్య వాళ్ళు పలకరివ్వంటావు అంటారు. నాకు ఇష్టం మా అన్నయ్యళ్ళు, నా తమ్ముడు కాబట్టి నన్ను అరిచారు అని నాకు ఒక హక్కు అనమాట అది. బయట వాళ్ళు అయితే ఎవరు అరుస్తారు మనల్ని, ఎవరు కదా. నాకైనా ప్రేమ అది ఇప్పుడు కూడా వస్తుంది ఏడుపు. మా తమ్ముళ్ళన్నా మా అన్నయ్యళ్ళన్నా ప్రేమ ఎక్కువ. కానీ మీరు కూడా అందరూ ఎవరైనా సరే రక్త సంబంధం ఉంటే తుడిచిపెట్టించుకోవద్దు, పెంచుకోవాలా. ఫ్రెండ్స్ నా మాట వినండి. మన అన్నదమ్ముళ్ళు మనకు తోడుంటారు. మన అన్నదమ్ముళ్ళు బాగుంటే మన అమ్మా నాన్న లేకపోయినా మనం వాళ్ళ ఇంటికి వెళ్తాం. అదే మన అన్నదమ్ముళ్ళే మనల్ని మంచిగా పలకరివ్వలేట్లేదు అనుకో, వాళ్ళు పలకరిపోయినా మనం పలకరించుకుంటాం అనుకో, మనకి ఎప్పటికీ మమ్మీ డాడీ ఇంటికి దారి ఉండిద్ది. లేకపోతే మమ్మీ డాడీ ఉన్ననాళ్ళు మాత్రమే వెళ్తాం. ఊరక సామెత అంటారు, తల్లిదండ్రులు ఉన్ననాళ్ళేనమ్మా పుట్టింటికి వెళ్ళేది, ఆ తర్వాత అన్నయ్యలు వదినలు రానిస్తారా అంటారు. మనలో తగ్గింపు స్వభావం ఉంటే తప్పనిసరిగా వదినమ్మైనా అన్నయ్య అయినా రామ్మాయి ఇంటికి రా, ఒకసారి రా, పోదురా, పది రోజులుండి పోదురా అని తప్పకుండా పిలుస్తారు. అవునంటారా కాదంటారా ఫ్రెండ్స్? నేనైతే మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చాలా బాగా చూస్తుంది మా వదిన. ఎందుకంటే మా వదినలు నేను చిన్నప్పుడు వచ్చారు మా వదినలు, కానీ చాలా బాగా గౌరవిస్తారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళకి మనం మన ఇలువలు తెలియకపోవచ్చు. నేను చిన్నప్పుడు వచ్చిన వదినలకైతే నా ఇలువలు తెలుసు కదా, నేను ఎలా ఉండాను వాళ్ళతో. ఇదివరకు ఇటు రోజుల్లా కాకుండా ఇదివరకు ఇప్పుడు కూడా అంతే. కొంతమంది ఆడబిడ్డలు వదినల మీదకి వదినల మీద సాడీలు చదువుతారు. అవి మంచి లక్షణాలు కాదు. అవి ఆడపిల్ల ఆడపిల్లలాగా ఉండాలి. అత్త కోడళ్ళు ఒకటవుతారు. ఆడపిల్లలు దూరం అవుతాం కారణం సాడీలు చదవటం కారణమే. ఫ్రెండ్స్, నేను ఎవరిని హర్ట్ చేయటానికి చెప్పట్లేదు ఫ్రెండ్స్. నా వీడియో పూర్తి వీడియో మీరు చూస్తే నేను ఎవరిని హర్ట్ చేయటానికి కాదు, ప్రేమ అభిమానాలు పెంచుకోవటానికే చెప్తున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది రక్త సంబంధం, ఇడిపోవటానికి హక్కులు లేవు. రక్త సంబంధం భార్యాభర్తలు ఎలా కలిసి ఉంటారో అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు కూడా అలాగే కలిసి ఉండాలి. మక్కాయితో నేను కూడా బాగా కొట్లాడతా, కానీ ప్రేమిస్తా, ఫోన్లో మాట్లాడుకుంటాం. అప్పుడప్పుడు అట్లా జరగాలి, అదే కదా రక్త సంబంధం అంటే, థ్రిల్లింగ్ ఉండిద్ది. అందుకని మీరు కూడా ఎవరైనా సరే పలుక్కోకపోతే నా వీడియో చూసినాకైనా కానీ సరే మీరందరూ ఒక అండర్స్టాండింగ్కి రండి. మీ అన్నలు పలకపోయినా మీరు కాల్ చేసి మాట్లాడండి. నేను ఇంకొక స్టోరీలో ఇంకొక స్టోరీ చెప్తా.
మీ అక్క పలకపోయినా పలకరించుకోండి. చిన్నవాళ్ళమే, తప్పే ఉంది. పెద్దవాళ్ళు బెట్టుకు ఉండక ఉండొచ్చు, చిన్నవాళ్ళమే తగ్గి పలకరించుకుంటే తప్పేం లేదు. నా పాలసీ అయితే అది ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా నాలాగా ఫాలో అవ్వండి. పుట్టింటి గౌరవాన్ని కాపాడుతూ మెట్టింట్లో ఉండట్టు పుట్టింటి గౌరవాన్ని కాపాడుకుంటూ పుట్టింటికి మళ్ళీ మళ్ళీ వెళ్దాం. ఓకేనా? బాయ్.